Nellore జిల్లా రంగనాయకులపేటలో ఉన్న శ్రీ వెంకటమ్మ పేరంటాలమ్మ ఆలయం పునర్నిర్మాణ పనులను మంత్రి నారాయణ ప్రారంభించారు. ఆలయంలో 1,15,00,000 నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy పాల్గొన్నారు. ఇకపై అమ్మవారి ఆలయం రూపురేఖలు మారనున్నాయని మంత్రి నారాయణ అన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో ఆలయాలకు పునర్వైభవం వస్తుందని తెలిపారు. 9 నెలల్లో ఆలయంలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని మంత్రి ఆనం తెలిపారు.
వెంకటమ్మ పేరంటాలమ్మ గుడి దాదాపు 300 సంవత్సరాల చరిత్ర గల గుడికి మన మంత్రివర్యులు రామనారాయణ దీని గురించి ఆలోచించి ఈరోజు దాదాపు 1,15,00,000 దీనికి ఖర్చు పెట్టి డెవలప్మెంట్ అనాలా లేకపోతే మన గుడికి సేవ చేయడం, మొత్తం మీద ఇది ఆలోచించుకొని ఇది చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఉన్న గుడులనే అభివృద్ధి చెందలేకుండా, అటువంటిది పురాతన దాదాపు 300 సంవత్సరాలంటే అందరికి కూడా చాలామందికి మన రాష్ట్రంలో, మన జిల్లాలో కానీ మన సిటీలో కానీ ఎవరికీ తెలిసి ఉండదు. నన్ను అడిగితే 300 సంవత్సరాల చరిత్ర ఉందా, ఇటువంటి గుడి ఇక్కడ ఉందా అని. అటువంటి దానికి ఈరోజు 1,15,00,000 ఖర్చు పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. అదే కాకుండా రాష్ట్రం అంతా కూడా తీసుకుంటే ఈరోజు ధూపదీప కార్యక్రమం కింద దాదాపు 10,000 5,000 చిల్లర గుళ్ళకి మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు దీన్ని మనం జరపాలా, దీపం అనేది ప్రతి గుడికి చేయాలని పట్టుదలతో 5,000 నుంచి 10,000కు తీసుకొచ్చారు. అది ఈ రోజుండే పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఇన్ని గుడులకి చేయడం అంటే చాలా గొప్ప విషయం. మన మంత్రివర్యులు మన నారాయణ గారు మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి టౌన్లో మన సిటీ Nellore సిటీలో జరుగుతుందని. ఇప్పుడే సిగ్నల్స్ మంచి ప్రాజెక్ట్, అది సిగ్నల్స్ని ఇప్పుడే మనం ఇనాగ్రేట్ చేసి వచ్చాము. సో మనకి ఇద్దరు మంత్రులు మన జిల్లాలో యాక్టివ్ మంత్రులు అనాలా, వీళ్ళిద్దరూ మనకు ఉండడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం.
ఒక ధ్వజస్తంభం, ఒక రాజగోపురం, మూడంతస్తుల రాజగోపురం మరియు ఒక మండపం, ముఖ మండపం, ఈ రెండింటికి యాక్చువల్గా శంకుస్థాపన జరిగింది. దాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నేను కంటెస్ట్ చేసిన నెల్లూరు సిటీలో ఉంది. ఈ టెంపుల్ 300 సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న టెంపుల్. ఆ రోజు 300 సంవత్సరాల పైగా ఇక్కడ ఉన్న ఈ వెంకటమ్మ పేరంటాలమ్మ వారు అనేక మందికి సేవలు చేసేవాళ్ళని, రోగాలు నయము కాక దీర్ఘకాలిక రోగాలుంటే వారి దగ్గరికి వస్తే వెంటనే నయమేమని, అదేవిధంగా ఉదయగిరి నవాబు గారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రాచకురుపు వచ్చి అది తగ్గన్నా ఉంటే ఈమె వల్ల తగ్గిందని యాక్చువల్గా చరిత్ర చెబుతుంది. ఇక్కడ యాక్చువల్గా ఆ రోజు నవాబు గారే ఈ యొక్క టెంపుల్ కట్టించారని, వారు ఎంతో పవిత్రమైన టెంపుల్ అని ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. అయితే అటువంటి యొక్క టెంపుల్ని పునరుద్ధరించడం కోసం, డెవలప్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణ గారికి మరొకసారి నెల్లూరు సిటీ తరఫున, నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్గా ఈరోజు వన్ బై వన్, వన్ బై వన్ వాటినన్నింటినీ పునరుద్ధరించడానికి, ఎందుకంటే ఎంతో ఓల్డ్ టెంపుల్స్ వాటినన్నింటినీ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక ఇబ్బందులున్న రాష్ట్రానికి వారు యాక్చువల్గా నెల్లూరులో ఈరోజు వన్ బై తీసుకుంటే రంగనాయక స్వామి టెంపుల్ కావచ్చు, మల్లేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు, వేణుగోపాల స్వామి టెంపుల్ కావచ్చు, వీటన్నిటికీ సీజీఎఫ్ గ్రాంట్ కింద దాదాపు 23.95 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసి వీటిలన్నింటినీ పునరుద్ధరించే కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నెల్లూరు సిటీ ప్రజల తరఫున మరొకసారి గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వెంకటమ్మ పేరంటాళ్ళమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం. పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ, భజన కార్యక్రమాలు, అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళామణులే. వాళ్ళే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన 30 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులతో. అటువంటి ఆలయం ఇవాళ ఒక అవకాశం వచ్చింది.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాదాయ శాఖని ప్రక్షాళన చేస్తూ ఆధ్యాత్మికంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వారు అనేక రకాల సూచనలు చేశారు. ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన సిటీ శాసనసభ్యులైన రాష్ట్ర పురపాలక సంఘ మంత్రి గారైన శ్రీ నారాయణ గారు, మన పార్లమెంటు సభ్యులు Vemireddy Prabhakar Reddy గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, రంగమయూర్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితోటి కలిసి ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శంకుస్థాపన మొదలుపెట్టారు. 1,15,00,000 రూపాయలు అవుతుంది. మనం ఎక్కడైనా సరే 1,15,00,000 రూపాయలు ఖర్చు చేయడం అంటే ఇవాళ చిన్న విషయం కాదు. అతి చిన్న ఆలయం, కేవలం మహిళలు మాత్రమే ప్రతినిత్యం పూజ చేసే ఈ ఆలయానికి 1,15,00,000 రూపాయలు మంజూరు చేయడం నారాయణ గారు వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి వారు నిర్దేశించిన మీదట ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చి ఈరోజు శంకుస్థాపన చేశారు. రాబోయేటువంటి 9 మాసాల్లో మూడంతస్తుల రాజగోపురం, ముఖమండపం, ఆలయం వెనక భాగాన అర్చకులకి వారు ఉండడానికి క్వార్టర్సు, ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది. చిన్న స్థలం, చిన్న ఆలయమైనా ఈ ప్రాంతానికి